ఈరోజు రాయచోటి పట్టణంలో తెలుగుదేశం పార్టీ కార్య కార్యాలయంలో మా ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ స్థాపకర్త ఎన్టీ రామారావు గారి నూట ఒకటో జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక పండుగలాగా జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం ఎందుకైందో. ఆనాడు ఢిల్లీ పాలకుల యొక్క తలలు వంచి ఆంధ్ర రాష్ట్రంలో నేనుంటానంటూ పేదల పక్కన నిలబడి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఈరోజు పేదవాడు కడుపు నిండా అన్నం తింటున్నాడంటే ఈ రాష్ట్రంలో అది కేవలం ఆ రోజు ఎన్టీఆర్ గారు ప్రవేశపెట్టిన కార్యక్రమాలే. ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఇక్కడ మనం జరుపుకుంటున్నాం. ఎన్టీఆర్ గారు స్థాపించిన ఈ పార్టీ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందంటే, ఏమైనా ఉందంటే అది కేవలం తెలుగుదేశం ద్వారానని ఇక్కడ కొనియాడుతున్నాం. అలాగే.